ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దానికి సంబంధించి అండ్ అలాగే Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ఈ రోజు ఎన్ని టోకెన్స్ ఇచ్చారు అండ్ ఏ టైం నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు అనే దానికి సంబంధించి, ఇంకా ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ 3 నెలల్లో Tirumala స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకునే భక్తులకి ప్రస్తుతం దర్శనానికి ఉన్న మార్గాలు ఏంటి అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేసి share చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా జనవరి 30వ తేదీ శుక్రవారం రోజున 69,254 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 20,954 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,35,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala లో భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 లోని 12 కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇక ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 10 నుంచి 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇక ఈ రోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి ఈ రోజు దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇక ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులకి కొండ కింద Tirupati లో 3 ప్లేసెస్ లో అంటే Tirupati ఆర్టీసీ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న Srinivasam complex, Tirupati railway station ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్, ఈ 3 ప్లేసుల్లో కూడా ప్రతి రోజు భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ తో పాటుగా శ్రీవారి మెట్టు మార్గం భక్తులకి దివ్య దర్శనం టోకెన్స్ కూడా ఇస్తున్నారు. ఈ రోజు దర్శనంకి సంబంధించిన ఎస్ఎస్టీ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని నిన్న మధ్యాహ్నం 2:25 నుంచి ఈ 3 ప్లేసుల్లో కూడా ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేశారు. రేపు దర్శనంకి సంబంధించిన మొత్తం 18,000 ఎస్ఎస్టీ టోకెన్స్, 2,000 శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ని ఈ రోజు మధ్యాహ్నం 1:50 నుంచి ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేశారు. Tirupati లో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ కావచ్చు, ఏ రోజు ఎన్ని ఇస్తున్నారు, ఏ టైమ్స్ లో టోకెన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, ఏ రోజు ఎన్ని గంటలకి టోకెన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు స్టేటస్ ని మన channel, Telegram group, WhatsApp channel, Arattai channel లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ttdకి సంబంధించిన ప్రతి latest update and offline tokens కి సంబంధించిన స్టేటస్ ని మీరు ఎప్పటికప్పుడు పొందడం కోసం మన channel, Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇక వీడియోలోని కంటెంట్ తో సంబంధం లేకుండా మన ఛానల్ సపోర్ట్ కోసం అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్, అజియో, మీషో, షాప్సీ లాంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్ లో ప్రతి రోజు వచ్చే బెస్ట్ డీల్స్ అన్ని కూడా నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్స్ డీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ లో పోస్ట్ చేయడం జరుగుతుంది. వాటి యొక్క లింక్ కూడా ఈ video డిస్క్రిప్షన్ లోను అండ్ కామెంట్ సెక్షన్ లోను పిన్ చేయడం జరిగింది. ఇంకా జాయిన్ అవ్వని భక్తులు అందులో కూడా జాయిన్ అయ్యి సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఇక ప్రతి నెలలో కూడా పౌర్ణమి సందర్భంగా స్వామి వారికి గరుడ వాహన సేవను నిర్వహిస్తున్న విషయం తెలిసిందే కదండి. ఫిబ్రవరి 1వ తేదీ అనగా రేపు పౌర్ణమి సందర్భంగా రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు గరుడ వాహనంపై స్వామివారు తిరుమాడ వీధులలో విహరించి భక్తులకు దర్శనమిస్తున్నారు. కాబట్టి ఎవరైతే రేపు Tirumala లో ఉంటారో ఆ భక్తులందరూ కూడా ఈ గరుడ వాహన సేవను దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే రేపు మాఘ పౌర్ణమి సందర్భంగా సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించే రామకృష్ణ తీర్థ ముక్కోటిని కూడా TTD వారు నిర్వహిస్తున్నారండి. అయితే రామకృష్ణ తీర్థానికి పాప వినాశనం నుంచి శేషాచల కొండల్లో నడిచి వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి 60 సంవత్సరాల పైబడిన పెద్దవారిని, 10 సంవత్సరాల లోపు చిన్న పిల్లల్ని, ఇంకా ఆస్తమా, గుండె సంబంధిత సమస్యలు, దీర్ఘకాలిక వ్యాధులున్న వారిని అలో చేయరండి. అండ్ బీపీ, షుగర్ ఉన్న వాళ్ళని కూడా ఈ తీర్థానికి అయితే అలో చేయరు. రేపు ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే భక్తులు ఈ తీర్థానికి అలో చేయడం జరుగుతుంది. ఈ తీర్థానికి వెళ్ళాలి అనుకునే భక్తులకి ప్రత్యేకంగా ఎలాంటి టికెట్ లేదండి. గోగర్భం డ్యామ్ సర్కిల్ నుంచి అండ్ అలాగే బాలాజీ బస్ స్టాండ్ నుంచి, ఇంకా రాంబగీచా బస్ స్టాండ్ నుంచి ఆర్టీసీ బస్సులు అనేవి అందుబాటులో ఉంటాయి. మీరు ఆర్టీసీ బస్సు ద్వారా పాప వినాశనం వరకు ప్రయాణించవలసి ఉంటుంది. కేవలం మీరు ఆర్టీసీ బస్సు టికెట్ మాత్రమే తీసుకోవాలండి. పాప వినాశనం వరకు చేరుకున్న తర్వాత పాప వినాశనం డ్యామ్ మీదుగా శేషాచల కొండల్లోకి అయితే ఈ తీర్థం కోసం నడిచి వెళ్లాల్సి ఉంటుంది. సో ఎవరైతే రేపు Tirumala లో ఉంటారో ఆ భక్తులందరూ కూడా ఈ రామకృష్ణ తీర్థ ముక్కోటిలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాను. ఈ రామకృష్ణ తీర్థానికి సంబంధించి ఆల్రెడీ ఒక ఫుల్ video అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఇక ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ 3 నెలల్లో Tirumala స్వామి వారిని దర్శనం చేసుకోవాలి అనుకునే భక్తులకి ప్రస్తుతం దర్శనానికి ఉన్న మార్గాలు. మామూలుగా TTD వారు 3 నెలల ముందుగా ఒక షెడ్యూల్ ప్రకారం ప్రతి నెలలో కూడా అన్ని రకాల టికెట్స్ ని రిలీజ్ చేస్తారు. TTD వారి షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్ నెల వరకు అన్ని రకాల టికెట్స్ ను అంటే లక్కిడిపు ఆర్జిత సేవలు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, 500 రూపీస్ వర్చువల్ సేవల ద్వారా దర్శనం, అంగప్రేక్షణం సేవా టికెట్స్, శ్రీవారి ట్రస్ట్ బ్రేక్ darshanam tickets, senior citizens and physically challenged darshanam and అలాగే 300 రూపీస్ దర్శనం, Tirumala Tirupati అకామిడేషన్, ఇలా అన్ని రకాల దర్శనం టికెట్స్ ని ఏప్రిల్ నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. అయితే మార్చ్, ఏప్రిల్ నెలకి సంబంధించి ఆన్లైన్ లో దర్శనం టికెట్స్ బుక్ చేసుకోవడానికి ఉన్న మార్గం శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్.
ఈ హోమం టికెట్స్ ని మాత్రం రాబోయే నెలకి ముందు నెలలో రిలీజ్ చేస్తారు. ఆల్రెడీ హోమం టికెట్స్ ని ఫిబ్రవరి నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. మార్చి నెలకి సంబంధించిన హోమం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 25వ తేదీ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తారు. ఏప్రిల్ నెలకి సంబంధించిన హోమం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి లాస్ట్ వీక్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే ఈ హోమం టికెట్స్ మాత్రమే రాబోయే నెలకి ముందు నెలలో రిలీజ్ చేస్తారు. మిగిలిన అన్ని రకాల టికెట్స్ ని 3 నెలల ముందుగా ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. సో ఫిబ్రవరి నెలకి సంబంధించి ఆన్లైన్ లో Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే ఎలాంటి ఆప్షన్స్ లేవండి. మార్చి, ఏప్రిల్ నెలలకి సంబంధించి ఆన్లైన్ లో శ్రీవారి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ఉన్న ఒకే ఒక మార్గం ఈ హోమం టికెట్స్. లేదు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ 3 నెలలకి సంబంధించి మేము అడ్వాన్స్ గా ఎటువంటి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోలేదు, డైరెక్ట్ గా Tirumala స్వామివారి దర్శనార్థం వస్తున్నాము అనుకునే భక్తులకి కొండ కింద Tirupati లో 3 ప్లేసెస్ లో ఆఫ్లైన్ ఎస్ఎస్టి అనగా స్లాటెడ్ సర్వ దర్శనం టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. వీటి గురించి video స్టార్టింగ్ లో కూడా చెప్పాను కదండి. Tirupati ఆర్టీసీ బస్ స్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, అలిపిరి బస్ స్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్, ఈ 3 ప్లేసుల్లో కూడా ప్రతిరోజు భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్టి టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. ఇక్కడ ఎస్ఎస్టి టోకెన్స్ తో పాటుగా అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లే భక్తులకి దివ్య దర్శనం టోకెన్స్ కూడా ఇస్తారు. సో ఆన్లైన్ లో అడ్వాన్స్ గా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులందరూ కూడా డైరెక్ట్ గా మీరు Tirupati కి వచ్చి ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ను తీసుకొని ఆ టోకెన్స్ ద్వారా ఆ మరుసటి రోజు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అంటే ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ అనేవి రేపు దర్శనంకి సంబంధించిన టోకెన్స్ ని ముందు రోజు ఆఫ్లైన్ లో ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ టోకెన్స్ ని ప్రతి రోజు కూడా మధ్యాహ్నం 12 గంటల తర్వాత భక్తుల రద్దీని బట్టి ఏదో ఒక టైంలో ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు. ఎవరైతే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నెలలో ఆఫ్లైన్ ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ను తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ దీనిని గమనించుకొని ఉదయం 11 లేదా మధ్యాహ్నం 12 గంటల కల్లా ఈ కౌంటర్స్ వద్దకి చేరుకునేలా ప్లాన్ చేసుకుంటే మీరు ఆ టోకెన్స్ తీసుకొని ఆ మరుసటి రోజు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే బిలో 12 ఇయర్స్ పిల్లలకి మాత్రం ఎటువంటి టోకెన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. పేరెంట్స్ తో పాటుగా 12 సంవత్సరాల లోపు పిల్లల్ని ఫ్రీగా తీసుకుని వెళ్ళవచ్చు. కాకపోతే ఆ పిల్లల యొక్క ఆధార్ కార్డ్స్ అనేవి కంపల్సరీ క్యారీ చేయాలి. ఎందుకంటే కొంతమంది పిల్లలు వయసు తక్కువగా ఉన్నప్పటికీ చూడ్డానికి పెద్ద పిల్లల్లా కనిపిస్తారు కదండి. అలాంటప్పుడు అక్కడ ఉన్న ttd స్టాఫ్ కి ఆ పిల్లల యొక్క ఆధార్ కార్డు చూపిస్తే వాళ్ళు 12 సంవత్సరాల లోపు పిల్లలుగా కన్ఫర్మ్ చేసుకుని పేరెంట్స్ తో పాటు ఫ్రీగా అలో చేయడం జరుగుతుంది. ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ కానీ దివ్య దర్శనం టోకెన్స్ కానీ తీసుకోవాలి అంటే మీ వద్ద ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలి. అండ్ ఒకరికి ఒక టోకెన్ మాత్రమే ఇస్తారు. ఒకవేళ మీరు Tirupati కి చేరుకున్న సమయానికి ఆ రోజుకు సంబంధించి ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ కోటా కంప్లీట్ గా అయిపోయి కౌంటర్స్ ని క్లోజ్ చేస్తున్నాయి అనుకోండి, అలాంటి భక్తులు డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని వైకుంఠం 2 ద్వారా వెళ్లి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే ఈ ధర్మ దర్శనంకి ఆ రోజు ఉన్న భక్తుల రద్దీని బట్టి సమయం అనేది పడుతుంది. భక్తుల రద్దీ తక్కువ అంటే సాధారణంగా ఉంది అనుకోండి 8 నుంచి 10 గంటలు, కొంచెం భక్తుల రద్దీ ఉంది అంటే 15 గంటలు, ఇంకా భక్తుల రద్దీ అధికంగా ఉందంటే 20 గంటలు. అట్లా భక్తుల రద్దీని బట్టి ఈ ధర్మ దర్శనంకి సమయం పడుతుంది. ఇవన్నీ కాదు, మేము మాకు విఐపీస్ తెలిసిన వాళ్ళు ఉన్నారు, విఐపి లెటర్ ద్వారా మేము దర్శనం చేసుకోవచ్చు అంటే విఐపి రికమెండేషన్ లెటర్స్ ద్వారా కూడా మీరు బ్రేక్ దర్శనం అయినా చేసుకోవచ్చు, 300 రూపీస్ దర్శనం అయినా చేసుకోవచ్చు. కాకపోతే మీరు విఐపి రికమెండేషన్ లెటర్ ద్వారా బ్రేక్ దర్శనం చేసుకోవాలి అంటే ఏ తేదీలో దర్శనం కొరకు మీరు ఆ లెటర్ తీసుకొని ఉంటారో ఆ ముందు తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపు Tirumala కి చేరుకొని జేఈ ఆఫీస్ లో ఆ లెటర్ ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. 300 రూపీస్ దర్శనం కొరకు మీరు లెటర్ తీసుకున్నారు అనుకోండి, ఏ తేదీ దర్శనం కోసం లెటర్ తీసుకున్నారు ఆ తేదీ ఉదయమే మీరు Tirumala కి చేరుకొని జేఈ ఆఫీస్ లో ఆ లెటర్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన VIP recommendation letter తో ఆదివారం, మంగళవారం, బుధవారం, గురువారం ఈ 4 రోజులు బ్రేక్ దర్శనానికి అలో చేస్తారు. సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం ఈ 4 రోజులు 300 రూపీస్ దర్శనం అలో చేస్తారు. అదే తెలంగాణ స్టేట్ కి సంబంధించి VIP letter కన్నా అయితే సోమవారం, మంగళవారం ఈ 2 రోజులే బ్రేక్ దర్శనానికి అలో చేస్తారు. బుధవారం, గురువారం ఈ 2 రోజులు 300 రూపీస్ దర్శనానికి అలో చేస్తారు. దీనిని గమనించుకొని VIP letter తీసుకొని లెటర్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇవే కాకుండా Tirumala స్వామివారి దర్శనార్థం వచ్చినటువంటి భక్తులకి Tirumala కొండపై ప్రతి రోజు కూడా ఆఫ్లైన్ లో లక్కడిప్ అనేది అందుబాటులో ఉంటుంది. అంటే సుప్రభాతం, తోమాల అర్చన, అష్టదళ పాద పద్మారాధనం, తిరుపావడ, కళ్యాణోత్సవం, పూరాభిషేకం ఇలాంటి సేవలు ఆఫ్లైన్ లక్కడిప్ లో అందుబాటులో ఉంటాయి. ఈ ఆఫ్లైన్ లక్కడిప్ అనేది రేపటి సేవలకి సంబంధించి ముందు రోజు ఆఫ్లైన్ లో ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ మరుసటి రోజు ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. సో Tirumala లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఆ రోజు ఆఫ్లైన్ లక్కడిప్ లో ఏ సేవలైతే అందుబాటులో ఉంటాయో ఆ సేవల్లో ఏదైనా ఒక సేవకి లక్కడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెలెక్ట్ అయితే మీరు ఆ మరుసటి రోజు స్వామివారి మొదటి గడప సేవల్లో కూడా పాల్గొనవచ్చు. Tirumala లో ఆఫ్లైన్ లక్కడిప్ కి ఎక్కడ రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో ఒక video కూడా షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను అండ్ అలాగే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నెలలకి సంబంధించి దర్శనంకి ఉన్న మార్గాలను తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అండ్ Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.